ఈరోజు మీరు చూస్తే రెండో ఇంకో ఈ స్లైడ్లో మీరు చూసినప్పుడు యాక్షన్ ప్లాన్ మేము తయారు చేసింది, ఒక పంట విధిలేని పరిస్థితిలో కంపల్సరీగా వరికి పోతే ఇంకా రెండు పంటలు మెట్ట ప్రాంత ఇదేసి oil seeds, pulses, maize, millets, P M D S ఇలాంటి కానీ ప్లాన్ చేయగలిగితే ఆదాయం వస్తుంది, ల్యాండ్ కూడా ఉపయోగపడుతుంది. అది మనం చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ సంవత్సరం పెద్ద ఎత్తున మనం ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, రైతుల్లో చైతన్యం తీసుకురావాలి. రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి చేస్తే దీనివల్ల ఒక గ్రీన్ కవర్ కానీ ఇవ్వగలిగితే కార్బన్ ఎమిషన్స్ కూడా తగ్గుతాయి. లేకుంటే ఈరోజు ఒకటే పంట మొనోట మొనోటమీ అయిపోయి లేనిపోని ఇబ్బందులు కూడా వస్తున్నాయి. ఇది కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఇదంతా కూడా ఈ ఏరియా ఎంత మనం సో చేస్తున్నామో ఆల్టర్నేటివ్ క్రాప్స్, ఈ మధ్య మిల్లెట్స్ కూడా బాగా డిమాండ్ వచ్చింది. ఇలాంటి ఆల్టర్నేటివ్ స్ట్రాటజీస్ పెట్టుకొని నెట్ ఇన్కమ్ కూడా పెంచడానికి ఏమేం చేయాలో చేస్తాం. ఇంకొక పక్కన ఈ ప్యాడీ వెరైటీస్లో కూడా మనం చూస్తే పద్నాలుగు లక్షల తొంభై వేల హెక్టార్లో ప్యాడీ వేస్తున్నారు. బీపీటీ ఈక్వలెంట్ ప్యాడీ వెరైటీస్ ఆరు లక్షల ఇరవై ఐదు వేల హెక్టార్లు వేస్తున్నారు, నలభై రెండు పర్సెంట్. ఇంకొక పక్క Swarna equivalent procurement of paddy వెరైటీస్ని ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల హెక్టార్లు వేస్తున్నారు, యాభై ఆరు percent. Export paddy variety only thirty thousand హెక్టార్స్లో వేస్తున్నారు, అంటే ఓన్లీ టూ పర్సెంట్. మనం మొన్నటి వరకు ఈరోజు ఒకసారి చూస్తే పిల్లలకు కూడా సరి అయిన రైస్ ఇవ్వలేకపోయాం. ఫస్ట్ టైం ఈరోజు క్వాలిటీ రైస్ ఇస్తున్నాం, సూపర్ ఫైన్ ఇస్తున్నాం. ఎంత హ్యాపీగా ఎంత హ్యాపీగా పిల్లలు ఫీల్ అవుతున్నారంటే రైస్ ఇచ్చిన తర్వాత, అంటే పేరెంట్స్ పిల్లలు అంత మునుపు మధ్యాహ్న భోజనం చేసేవాళ్ళు కాదు, అలాంటిది ఈరోజు హ్యాపీగా ఆనందంగా మధ్యాహ్న భోజనం చేస్తున్నారంటే అది వినియోగదారుడి యొక్క టేస్ట్ అన్నమాట. దానికి అనుగుణంగా మనం పండించాల్సిన అవసరం ఉంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పదే పదే చెప్తున్నాం, మన వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తున్నారు. దీన్ని మార్చి ఈసారి మీరు ఒకసారి చూస్తే పంటలు కూడా ఎట్టొస్తాయంటే, నేను సోమశిలకు నీళ్లు తీసుకుపోవాలి, కందలేరుకు నీళ్లు తీసుకుపోవాలి నేను ఆలోచిస్తున్నా. వాళ్ళు రెండో పంట ఒకే పంట వేసేవాళ్ళు. నెల్లూరు ఎప్పుడూ ఒకటే పంట, అది లేట్ ఖరీఫ్ అర్లీ రబీ రెండు కలిపి ఒకటే పంట. ఈసారి రెండు పంటలు వేశారు.
రెండు పంటలు వేసి ఇప్పుడు కొనాలంటే ఏం చేయాలన్నా కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా ఒక సమస్య అయ్యే పరిస్థితి వస్తుంది. అందులో వెరైటీస్ కూడా మార్చేసే, ఒకప్పుడు నెల్లూరు మొలగొలకలు అంటే famous variety for the country, అక్కడి నుంచే మొత్తం దేశం అంతా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ పంపించాలి, ఆల్కహాల్ పంపించాల్సి వస్తుంది. ఆ పరిస్థితి అది ఒకటే మార్గం కనపడుస్తూ ఉంది. ఇక్కడ అన్నిటికీ ఇవన్నీ ఉపయోగపడలేని పరిస్థితి వస్తున్నాయి. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం చెప్పినట్టు మేమందరం కూడా హామీ ఇచ్చాం. నేను మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చినట్టు సూపర్ సిక్స్లో భాగమైనటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ స్కీమ్ మొదటి విడత ఏడు వేల రూపాయలు మొన్ననే రైతుల అకౌంట్లో వేసాం. That is our commitment. భవిష్యత్తులో కూడా ఇంకొక పదమూడు వేల కోట్ల రూపాయలు పదమూడు వేలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లో జమ చేస్తాం. మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మొన్నే వాళ్ళ అకౌంట్లో వేసాం. ఇక్కడికి వచ్చినప్పుడు వాటర్ మేనేజ్మెంట్ నేను చెప్పాను, చాలా వరకు సమర్థవంతంగా చేస్తున్నాం. పన్నెండు దగ్గర దగ్గర మీరు ఇంత ముందు చూపించాను, పదకొండు లక్షల ఎకరాల్లో మైక్రో ఇరిగేషన్ ఉంది. ఇరిగేషన్లో అన్ని మేజర్ మీడియం ఇరిగేషన్లో నైంటీ త్రీ పర్సెంట్ వాటర్ ఉంది, మొన్న నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి అల్టిమేట్గా నా ఏం ఒకటే, నదుల అనుసంధానం, డ్రౌట్ ప్రూఫ్ స్టేట్, ఈ రెండు చేయగలిగితే అక్కడి నుంచి మిగిలింది ఏం చేయాలో మనం వర్కౌట్ చేస్తాం. ఫామ్ మెకనైజేషన్ ఇక్కడికి వచ్చినప్పుడు అగ్రిటెక్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. బిల్ గేట్స్ కూడా వాళ్ళ ఫౌండేషన్ తరపున అగ్రికల్చర్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎట్లా వాడాలనో అవన్నీ తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనతో కూడా కలిసి పనిచేస్తున్నాం. ఇక్కడ మెకనైజేషన్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈ మెకనైజేషన్లో ఈరోజు మీరు చూస్తే ఇండివిజువల్ ఫార్మర్స్కి దగ్గర దగ్గర రెండు వే ఇరవై ఐదు వేల నూట ఎనభై ఏడు మంది ఫార్మర్స్కి అరవై కోట్ల రూపాయల సబ్సిడీతో ఇంప్లిమెంట్స్ ఇచ్చాం. కిసాన్ డ్రోన్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఎనిమిది వందల డెబ్బై ఐదు ఫామ్ మెషినరీ బ్యాంక్స్ నుంచి కిసాన్ డ్రోన్స్ అన్ని ఇప్పించాం. ఇవి మనం డ్రోన్ సిటీనే పెట్టాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ ఈ డ్రోన్స్ కానీ అదే మరి ఈ టెక్నాలజీస్ కానీ ఎక్కువగా ముందుకు తీసుకెళ్తాం. ఇప్పుడు జిఎస్టీ కూడా తగ్గుతుంది, మైక్రో ఇరిగేషన్ పైన కూడా తగ్గింది, దీనిపైన కూడా తగ్గుతుంది. ఇంకో పక్క dry chemistry analysis in soil testing, ఒకప్పుడు మండల వారీగా పెట్టి మార్కెట్ వారీగా పెట్టి మొత్తం సాయిల్ టెస్టింగ్ చేసేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా ఒక టెక్నాలజీ మీరు చూస్తే సెటిలైట్ ద్వారా over a period of time information తెప్పించుకుని mid infrared M I R Spectroscopy is used in analysis of soil samples. అంటే మాస్గా ప్రతి ఒక్క పొలానికి పోయే పని లేకుండా భవిష్యత్తులో సెటిలైట్ డేటా ఉపయోగించుకొని సాయిల్ టెస్టింగ్ చేసి దానిపైన మైక్రో న్యూట్రియంట్స్ బ్యాలెన్స్ చేసే పరిస్థితి వస్తుంది. అది కూడా ఉపయోగిస్తాం. దీనివల్ల మైక్రో న్యూట్రియంట్స్ బ్యాలెన్స్ చేస్తే కెమికల్ ఫెర్టిలైజర్స్ యూటిలైజేషన్ తగ్గుతుంది, తగ్గించాలి, అప్పుడే ఇది సాధ్యమవుతుంది. దానికి కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు నెక్స్ట్ వచ్చే కొందికి ఇది యూరియా ఇటీవల క్రైసిస్ వచ్చింది. నేను చాలా జాగ్రత్తగా ఉంటాం. దీనికి కారణం కూడా ఏంటని అనలైజ్ చేశాం. కర్ణాటక, తమిళ, తెలంగాణ ఆ రాష్ట్రాల్లో యూరియా షార్టేజ్ వచ్చింది. మన దగ్గరకు వచ్చే కొందికి అర్లీ సౌత్ వెస్ట్ మాన్సూన్ మనకు వచ్చింది. రిజర్వాయర్స్ అన్నింటిలో నీళ్లు వచ్చాయి. ఈసారి నీళ్లు కూడా సేవ్ చేద్దామని ముందుగానే స్టార్ట్ చేశాం. రెండోది, హెవీ రెయిన్ వల్ల యూరియా కూడా ఎక్కువ వాడడం మొదలుపెట్టారు. అంటే ఏదైతే అక్కడ వచ్చిన బూస్టర్ డోసేజెస్ ఇవ్వడానికి ఓసారి కొత్త ఫెర్టిలైజర్స్ కొట్టుకొని పోతుందనే ఉద్దేశంతో బూస్టర్ డోసేజ్ కూడా కొంత ఇచ్చారు. ఇంకొక పక్కన ఏదైతే ఫాడర్కి కూడా కొంచెం ఉపయోగించే పరిస్థితికి వచ్చారు. ఇవన్నిటి వల్ల ఒక ప్యానిక్ రియాక్షన్ క్రియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. లాస్ట్ ఇయర్ ఖరీఫ్లో మీరు చూస్తే యా ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నులు వాడారు. ఈ సంవత్సరం మీరు చూస్తే ఏడు లక్షల డెబ్బై యాభై ఏడు సారీ ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పద్దెనిమిది, ఈసారి ఏడు లక్షల వెయ్యిన్ని నూట పది అరవై ఏడు మెట్రిక్ టన్నులు అంటే ఇరవై ఒక్క పర్సెంట్ ఎక్కువ వాడారు. ఇరవై ఒక్క పర్సెంట్ ఎక్కువ వాడినా అందుబాటులో కూడా పెట్టినా ఈరోజు పై స్లైడ్లో మీరు చూస్తే ఖరీఫ్ ట్వంటీ ఫైవ్ అలాట్మెంట్ పదహారు లక్షల డెబ్బై ఆరు వేల మెట్రిక్ టన్నులు, balance as on one four twenty five ఏడు లక్షల పద్నాలుగు వేలు, రిసిప్ట్ పదహైదు లక్షల ముప్పై ఒక్క వేలు, రెండు కలిపితే ఇరవై రెండు లక్షల నలభై ఐదు వేలు, సేల్స్ పదహారు లక్షల తొంభై ఒక్క వేలు, ప్రజెంట్ అవైలబిలిటీ ఐదు లక్షల యాభై నాలుగు వేలు ఉంది. ఎక్కడ కూడా ఎరువుల అక్కడక్కడ ఒక షాప్లో కొంచెం ప్రాబ్లం రావడం, కొంతమంది ప్యానిక్తో ముందే కొనుక్కోవడం, కొంతమంది నెక్స్ట్ ఇయర్ కూడా రబీకి కూడా కావాల్సిన ముందే కొనేయడం, ఇవన్నీ చేశారు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఇంకొక స్లైడ్లో మీరు చూస్తే ఒక ఐడియా వస్తుంది, ప్రజలు కూడా చూడాల్సిన అవసరం ఉంది, రైతులు కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రికమెండెడ్ డోసేజ్ కేజీ ప్యాడీకి నూట ఇరవై వాడాలి, ఎన్ నూట ఇరవై, పి వచ్చి ఎనభై, కే వచ్చి నలభై. మన వాళ్ళు వాడేది వన్ సిక్స్టీ వన్ ఎన్ వాడుతున్నారు. ముప్పై ఆరు ఎనభైకి ముప్పై ఆరే వాడుతున్నారు పి పొటాషియం. కే వాడేది నలభైకి ఇరవై ఐదే వాడుతున్నారు. యూరియా ఎక్కువ వాడుతున్నారు. కడవన్నీ తగ్గించేసే పరిస్థితికి వచ్చారు. మెయిజ్కు రెండు వందలు ఎనభై ఎనభై వాడాల్సి వస్తే మూడు వందల ఎనభై తొమ్మిది అరవై ఒకటి ఇరవై ఐదు వాడుతున్నారు. కాటన్కి నూట యాభై అరవై అరవై వాడి వాడాల్సి వస్తే రెండు వందల ఎనిమిది ముప్పై ఆరు అరవై రెండు. చిల్లీస్కి మూడు వందలు అరవై నూట ఇరవై వాడాలంటే ఐదు వందల ముప్పై ఐదు డబల్ వాడుతున్నారు. అందుకే రిజెక్ట్ అవుతున్నాయి పోయినప్పుడు. ఇది అవేర్నెస్ లేకపోతే ఈ ప్రాబ్లం వస్తుంది. బనానా ఐదు వందల వాడాల్సి వస్తే ఐదు వందలు రెండు వందలు ఐదు వందలు అయితే ఐదు వందల యాభై తొమ్మిది నూట ఇరవై తొమ్మిది రెండు వందల నలభై ఏడు. ఎవ్రీ ఇయర్ బనానా వేయాలనుకుంటున్నారు, విదేశాలకు ఎగుమతి చేయాలనుకుంటున్నారు. ఇలాంటి ఇంబ్యాలెన్సెస్ ఉంటే ఏ విధంగా చేయగలుగుతామని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్డర్కైతే నూట యాభై అరవై అరవై వాడాల్సి వస్తే ఐదు వందల డెబ్బై ఐదు వాడేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు కలుషితం అయిపోయి పాలు కూడా కంటామినేషన్ అయిపోతున్నాయి, యూరియా ఎక్కువ వాడేసి. ఇప్పుడు అలాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి అవేర్నెస్ రాకుండా మనం మాట్లాడకుండా ఉంటే ఇది ప్రమాదం వచ్చే పరిస్థితి వస్తుంది. యూకలిప్టస్ కూడా అదే మరి ఎక్కువ వాడుతున్నారు. గ్రౌండ్ నట్ కూడా త్రీ టైమ్స్ ఎక్కువ వాడేస్తున్నారు. పల్సెస్ కూడా త్రీ టైమ్స్ వాడుతున్నారు. జోవార్కు కూడా మరీ విచిత్రంగా జోవార్లు అయితే ఎనభై వాడాలు చూస్తే నాలుగు వందల పద్నాలుగు వాడుతున్నారు. ఇక్కడ ఏం వాడే పరిస్థితి లేరు జోవార్లో. టర్మరిక్ కూడా డబల్ పైన వాడేస్తున్నారు. నేను ఒకటే రాష్ట్ర రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, healthy N P K ratio four is to two is to one, Andhra Pradesh six is to three is to one off. ఇది అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మనం అందరినీ మన వాళ్ళ రైతాంగాన్ని సిద్ధం చేయాలి, చైతన్యం చేయాలి. మార్కెట్ ఉండాలంటే excess fertilizers, excess excess pesticides వాడితే మార్కెట్ ఉండదు, నెగిటివ్ ఇంపాక్ట్స్ కూడా ఉంటాయి. యూజ్ ఆఫ్ ఫెర్టిలైజర్ మనుషుల మీద ప్రభావం ఉంటుంది, క్యాన్సర్ ఇవన్నీ. నేను చాలాసార్లు చెప్పాను, పంజాబ్ నుంచి every day two trains are going to Delhi carrying only cancer patients. ఆంధ్రప్రదేశ్లో కూడా ఫిఫ్త్ లార్జెస్ట్ డిసీజ్ అంటే ఎక్కువ మంది క్యాన్సర్ ఉండేవాళ్ళు ఐదో డిసీజ్ క్యాన్సర్ మన దగ్గర. ఫస్ట్ డయాబెటిక్ ఇవన్నీ వస్తాయి, దీంట్లో ఐదోది ఇది వస్తూ ఉంది. దీనివల్ల సాయిల్ హెల్త్ పూర్తిగా పతనమయ్యే పరిస్థితి వస్తుంది, పంటలు కూడా రావు. నేను అందుకే రెండు మూడు సార్లు చెప్పాను, మనిషికి స్టీరాయిడ్స్ ఎట్లనో పొలానికి కూడా కెమికల్ ఫెర్టిలైజర్స్ అంతే. స్టిమ్యులేట్ చేయడానికి ఉపయోగించాలి తప్ప అదే ఎరువు అనుకుంటే మాత్రం చాలా ప్రమాదాలు వస్తాయి. అదే జరుగుతూ ఉంది. Use of fertilizers impact plant health కూడా దెబ్బతింటా ఉంది. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నెక్స్ట్ సీజన్ నుంచి పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టి రైతుల్లో అవేర్నెస్ తీసుకొచ్చి, నేను అనుకోవడం ప్రతి ఒక్క రైతుకు అవసరమైతే పొలం దగ్గరనే తీసుకుపోయి ఎరువు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఎంత అవసరమో అంత, ఏ టైంలో అవసరమో ఆ టైంలో వాళ్ళ దగ్గర ఇంటి దగ్గరనే ఇస్తాం. ఈరోజు మనం అందరం కూడా రేషన్ ఇస్తున్నాం. రేషన్కి ఆధార్ పెట్టాం, ఆధార్ అథెంటికేషన్తో పోర్టబుల్ కూడా పెట్టాం. ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంటే అక్కడ కూడా తీసుకునే విధంగా మనం పెట్టాం. పెన్షన్ అదే మరిగి ఇస్తున్నాం. సేమ్ ప్రొసీజర్ పెట్టి రైతులకు ఎక్కడా ఎరువు కొరత లేకుండా ఆధార్ అథెంటికేషన్తో ఎంత ఎరువు కావాలనో అంత ఎరువు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి రైతాంగానికి భరోసా ఇస్తున్నా. రెండో విషయం కూడా ఇంకొక పక్కన, ఒక పక్క ఇది చేస్తూనే ఇంకొక పక్కన మైక్రో న్యూట్రియంట్స్ ఉచితంగా ఇస్తాం. సాయిల్ని ఫెర్టిలైజ్ చేయడానికి మైక్రో న్యూట్రియంట్స్ ఏవైనా డెఫిషియన్సీ టెస్టింగ్ కూడా ఉచితంగా చేపిస్తాం. ఉచితంగా టెస్ట్ చేసి, సాయిల్ టెస్టింగ్ చేసి మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చి తద్వారా కెమికల్ ఫెర్టిలైజర్స్ని తగ్గించే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, ఇంకొక పక్క పిఎం ప్రణామ్ ఒక ప్రోగ్రాం ఉంది. దీంట్లో మూడు సంవత్సరాల ఆవరేజ్లో ఫెర్టిలైజర్స్ యూటిలైజేషన్ తగ్గిస్తే ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక నిర్ణయం చేశారు. ఆ నిర్ణయం ప్రకారం నేను ఒకటే అనుకున్నాను, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు మనకిస్తే అవసరమైతే మన డబ్బులు ఎంత వాళ్ళు ఇచ్చిన డబ్బులంతా తిరిగి ఆ రైతుకు దామాషా ప్రకారం కెమికల్ ఫెర్టిలైజర్ సేవ్ చేస్తే ఆ డబ్బులు రైతుకి ఇచ్చేస్తాం. రఫ్గా వాళ్ళు చెప్పింది ఒక బస్తాకి ఎనిమిది వందల రూపాయలు అన్నారు. ఆ ఎనిమిది వందల రూపాయలు రైతుకి ఇచ్చేదానికి సిద్ధపడతాం. తద్వారా కెమికల్ ఫెర్టిలైజర్స్ తగ్గించడం కోసం ముందుకు పోతాం. ఇంకొక పక్కన సర్టిఫికేషన్ అండ్ ట్రేసబిలిటీ. అగ్రికల్చర్ మొత్తానికి మూడు విధాలుగా చేస్తున్నారు. National Programme for Organic Production certification process ఒకటి, ఇంకొక పక్క P G S India Participatory Guarantee System certification process, మూడోది Ind G A P India Good Agriculture Practices Group mode through F P O, individual mode certification process, ఈ మూడు ద్వారా చేసి దీన్ని ట్రేసబిలిటీ కూడా వెళ్తున్నారు. ఇది కూడా రాష్ట్రం మొత్తం దీన్ని పాపులరైజ్ చేసి దీన్ని కూడా ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, ఈరోజు ఇక్కడ మార్కెట్ ఇంటర్వెన్షన్. ఈ ప్రభుత్వం బాధ్యత కలిగిన ప్రభుత్వం. ఈరోజు మీరు చూస్తే చిల్లి మార్కెట్ దీంట్లో ఇబ్బంది వస్తే ఇమీడియట్గా స్టెబిలైజ్ చేసాం. దానివల్ల కొంతవరకు స్టెబిలైజ్ అయ్యింది. అక్కడ కూడా ఇండివిజువల్గా రికార్డులు లేవు. రికార్డులు ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నాం. ఇండివిజువల్ రికార్డ్స్ లేని దానివల్ల వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. అందువల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఇంకో పక్క ఆనియన్ ఫస్ట్ టైం చరిత్రలో ఒక హెక్టార్కి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాం. రేట్లు పడిపోయాయి. ఇంతవరకు ఎప్పుడు లేదు. ఎప్పుడన్నా ఫ్లడ్ వచ్చి వరదలు వరదలు వచ్చి మొత్తం కొట్టుకోపోతే ఇచ్చేది.